హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేనైతే ఒక కొత్త స్వీట్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చాలా డెలీషియస్ అండి, చాలా యమ్మీగా ఉంటుంది. చూసారా, చూడడానికే లుకింగ్ అయితే చాలా బాగుంది కదా. ఈ స్వీట్ అయితే ఎట్లా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. దీనికి కావాల్సినవి బ్రెడ్ ప్యాకెట్ అండి. ముందు బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకోండి. బ్రెడ్ అయితే ఇట్లా స్లైసెస్ కట్ చేసుకోవాలండి. చూసారా, ఫోర్ సైడ్స్ కూడా ఆ బ్రౌన్ పార్ట్ అనేది తీసేయండి. బ్రౌన్ పార్ట్ అయితే ఒక side, two sides, four sides కూడా తీసేసుకోండి. ఆ బ్రౌన్ పార్ట్ అనేది వేస్ట్ చేయకండి. బ్రెడ్ క్రమ్స్ కూడా చేసుకోవచ్చు. అదేదన్నా ఫ్రై చేసుకునే వాటిలోను గట్టా డీప్ ఫ్రై వాటిలో అది అది యూజ్ అయిద్దండి. దాన్ని అయితే మిక్సీ పట్టేసుకోండి. నెక్స్ట్ అదిగో చూసారా అట్లా. నెక్స్ట్ హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకోండి. ఒక బ్రెడ్ ప్యాకెట్కి హాఫ్ లీటర్ మిల్క్ అండి. మిల్క్ అయితే ఒక బౌల్ తీసుకుని అందులో వేసి కొంచెం ఉంచుకోండి. ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ అయితే ఉంచుకోండి. దాంట్లో అయితే ఇప్పుడు పక్కకు తీసుకున్న మిల్క్ ఉంది కదా, దాంట్లో కస్టర్డ్ పౌడర్ అండి. ఇది వెనిలా ఫ్లేవర్డ్, మార్కెట్లో మీకు అవైలబుల్గానే ఉంటుంది. దాన్ని three spoon three table spoon అయితే వేసుకుని బాగా ఆ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. పాలు అయితే మరుగుతూ ఉన్నవి కదా, ఇవి మరిగి పొంగి వచ్చినాక షుగర్ అయితే వేసుకోండి. టూ కప్స్కి వన్ కప్ షుగర్ అండి, కరెక్ట్ మెజర్మెంట్ అండి అది. వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇది కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న మిల్క్ అయితే ఉన్నాయి కదండి, వీటిని వేసే ముందు ఒకసారి మిల్క్ అనేది కలిపి వేయండి, లేకపోతే అడుగున ఉండిపోతుంది పౌడర్ అంతాను. మంచిగా కలిపి ఆ పాలు మరిగిన తర్వాత వేసేయాలండి. కలుపుకుంటూ వేయండి. నేను కలిపిన చూసారా, అడుగునైతే ఇంకా ఉంది కొంచెం. కలుపుకుంటూ వేసిన తర్వాత అట్లా కంటిన్యూస్గా కలపండి కొద్దిసేపు అయితే. అది మిల్క్లో అయితే కలిసిపోతుందండి. చాలా యమ్మీగా ఉంటుందండి ఈ స్వీట్ అయితే. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మా బాబు మా హస్బెండ్ కూడా బయటకు వెళ్ళొచ్చి స్వీట్ తిన్నారు, చాలా బాగుందన్నారు. నెక్స్ట్ అవి మరుగుతూ ఉండగానే మనం బాదపప్పు బాదం పప్పు జీడిపప్పు అయితే కట్ చేసుకుందామండి. పక్కన ఇట్లా బారుగా స్లైసెస్లో అయితే కట్ చేసుకోండి, ఓకేనా. ఇవైతే పొంగుతున్నాయండి. ఇవి చిక్కగా దగ్గర పడే వరకు కూడా, క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి.
చూసారా పొంగింది. ఇట్లా పొంగుతూ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా దగ్గరుండే చూసుకోవాలండి. అంటే సిమ్లో పెడితే చాలా టైం పడుతుంది. కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ ఉండండి, దగ్గర పడిపోతుంది. ఈ స్వీట్ మీరు రిలేటివ్స్ ఎవరన్నా వచ్చినా లేకపోతే మీకైనా బర్త్డే పార్టీస్ ఉన్నా చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ స్వీట్ పెడితే ఇంకా మర్చిపో మర్చిపోరనమాట. చాలా మంచి స్వీట్ పెట్టారు అంటారు. మీ ఇంట్లో వాళ్ళు కూడా పొగుడుతారండి. మా హస్బెండ్ అయితే నన్ను పొగిడారు, చాలా బాగుందన్నారు. అట్లా మంచి కాంప్లిమెంట్లు అయితే వస్తాయండి. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరైతే ఈ స్వీట్ అయితే చేస్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. చిక్కబడుతుంది చూసారండి, కొంచెం చిక్కబడింది. ఇంకొక టూ మినిట్స్ అయితే ఇది రెడీ అయిపోతుందండి. ఒక్క టూ మినిట్స్ అండి అంతే. చూసారా, చాలా మంచిగా పొంగింది. పొంగుతున్నప్పుడే ఇట్లా మనకు తెలిసిపోతుందండి. హై ఫ్లేమ్లో పెట్టాను నేను. అట్లా దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాము. ఒక గరిటె తీసుకొని ఫస్ట్ ఒక ప్లేట్లో అడుగున కొంచెం కస్టర్డ్ మిల్క్ అయితే వేసుకోండి. తర్వాత దానిపైన ఒక బ్రెడ్ పీసెస్ అయితే పెట్టుకోండి. ఆ బ్రెడ్ పీస్ పైన కూడా మళ్ళీ కస్టర్డ్ పౌడర్ కస్టర్డ్ మిల్క్ అయితే వేసుకోవాలి. ఆ బ్రెడ్ అనేది పీల్చుకోవాలి కదా. నెక్స్ట్ కొంచెం బాదం జీడిపప్పు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ బ్రెడ్ పీస్ పెట్టుకుని మళ్ళీ మిల్క్ వేసుకోండి. మళ్ళీ ఇంకొక బ్రెడ్ పీస్ అయితే పెట్టుకోండి. మళ్ళీ ఆ మిల్క్ అయితే వేసుకోవాలండి. ఇది మంచిగా పీల్చుకోవాలి, అప్పుడే మనకి బాగుంటుంది అనమాట. ఇట్లా సర్వ్ చేసేసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక half an hour one hour deep ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తింటే చాలా బాగుంటుందండి. తర్వాత ఈ మిల్క్ మేడ్ అనేది వేసుకోవాలండి దానిపైన. ఇది మీకు సూపర్ మార్కెట్లో కానీ ఏదైనా కిరాణా స్టోర్లో కానీ కూడా అవైలబుల్గా ఉంటుంది. తర్వాత గార్నిషింగ్ అండి, బాదం జీడిపప్పు పిస్తా ఏదైనా మీ దగ్గర అవైలబుల్లో ఉన్నవి వేసుకోండి. నేనైతే బాదం జీడిపప్పు వేసానండి. చూసారా, ఎమ్మీ ఎమ్మీ డెలీషియస్ స్వీట్ అయితే చాలా బాగా రెడీ అయిపోయింది కదండి. సూపర్ ఉంటుందండి, సాఫ్ట్గా జ్యూసీగా స్వీట్గా భలే ఉంది. ఈ స్వీట్ అయితే తప్పకుండా ట్రై చేయండి మీరైతే.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటల కోసం నా వీడియోనైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో. ఇప్పుడైతే పొగలు వస్తుందండి, వేడిగా ఉంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి స్వీటు. మా మోక్ష అయితే ఎమ్మి ఎమ్మి అంటున్నాడండి. Thank you for watching.